తెలంగాణలో బీఆర్ఎస్ కు వలసల టెన్షన్ మొదలైంది. పదేళ్ల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న గులాబీ పార్టీ ప్రతిపక్షంగా మారడంతో నేతలు మరో పార్టీలోకి జంప్ అవుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందే కొందరు నేతలు కారు దిగిపోగా పార్లమెంట్ ఎన్నికల సమయంలో మరోసారి వలసలు మొదలయ్యాయి. గులాబీ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న నేతలు జాతీయ పార్టీలోకి వెళ్లేందుకు రెడీ అవుతున్నారన్న వార్తలు చర్చనీయాంశంగా మారాయి.
రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు రోజురోజుకు మారిపోతున్నాయి. ఇటీవలి ఎన్నికల్లో ప్రతిపక్ష స్థానానికి పరిమితమైన బీఆర్ఎస్ పార్టీలో వలసల భయం మొదలైంది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఏర్పాటైన తొలి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన తాటికొండ రాజయ్య గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ కు పంపించారు. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజయ్య నిర్ణయం గులాబీ పార్టీ నేతలకు షాక్లా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో తొంభై శాతం సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు కేటాయించింది బీఆర్ఎస్ అధిష్టానం. అయితే స్టేషన్ ఘన్పూర్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రాజయ్య స్థానంలో కడియం శ్రీహరికి అవకాశం కల్పించింది. అప్పట్నుంచి అసంతృప్తితోనే పార్టీలో కొనసాగుతున్న రాజయ్య శనివారం పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. తనకు పార్టీలో గుర్తింపు లేదన్న ఆయన గత ఆరు నెలల కాలంలో తీవ్ర మనోవేదనకు గురయ్యానన్నారు.
ఆరు నెలల నుండి జరిగిన పరిణామాలు చూస్తే తీవ్ర మనోవేదన గురయ్యాను. అంతేకాకుండా పోనీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి మొన్న ఇన్ఛార్జి బాధ్యత జనగామిస్తే గెలిపించుకొని నా క్యాడరు గణపూర్లో గెలిపించుకున్నప్పటికి కూడా అవిభక్త వరంగల్ జిల్లాలో గెలిచిన నేను ప్రాతినిధ్యం వహించిన రెండు నియోజకవర్గాలు అయినా కూడా ఎలాంటి మరి ప్రాధాన్యత కానీ మాట్లాడడం కానీ గుర్తింపు కానీ ఇక్కడ కూడా కనిపించట్లేదు.
అయితే పార్లమెంటు ఎన్నికల్లో రాజయ్యకు వరంగల్ ఎంపీగా అవకాశం ఇస్తామని గులాబీ పార్టీ ఇప్పటికే హామీ ఇచ్చింది. అయినప్పటికీ ఉమ్మడి వరంగల్లో మెజారిటీ ఎమ్మెల్యే స్థానాలు కోల్పోయిన నేపథ్యంలో బీఆర్ఎస్ టికెట్ దక్కినా విజయం సాధ్యం కాదేమోనన్న అనుమానంతో ఉన్నారు రాజయ్య. ఈ క్రమంలోనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో భేటీ అయ్యారాయన. కాంగ్రెస్లో రాజయ్య చేరికకు సీఎం రేవంత్ రెడ్డి కూడా సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ మాజీ మంత్రి గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పేందుకు రెడీ అవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నెలాఖరు నాటికి హస్తం గూటికి చేరేందుకు ప్రణాళిక రచించుకున్న ఆయన తన కుటుంబంలోని ఎవరో ఒకరు ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగేందుకు పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. ఒకరిద్దరు సిట్టింగ్ ఎంపీలు అధికార పార్టీ తరపున పోటీ చేసే యోచనలో ఉండగా మరో ఇద్దరు ఎంపీలు బీజేపీలో చేరనున్నారు అనే ప్రచారం జరుగుతోంది.
పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే నాటికి కారు పార్టీ నుంచి కొంతమంది నేతలు ఇతర పార్టీలోకి వెళ్లే అవకాశం ఉందన్న వార్తల నేపథ్యంలో బీఆర్ఎస్ అప్రమత్తమైంది. తమ నేతలతో ఎవరెవరు సంప్రదింపులు జరుపుతున్నారు అన్న దానిపై ఆరా తీస్తున్నట్లు సమాచారం. మొత్తంగా కారు దిగిపోయే నేతలెవరు అన్న చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జోరందుకుంది.
తెలంగాణలో బీఆర్ఎస్ కు వలసల టెన్షన్ మొదలైంది. పదేళ్ల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న గులాబీ పార్టీ ప్రతిపక్షంగా మారడంతో నేతలు మరో పార్టీలో చేరేందుకు కూడా సిద్ధమవుతున్నారన్న వార్తలు ఆ పార్టీ నేతలను కలవరపెడుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు అప్డేట్స్ ఇవ్వడానికి. శ్రీకాంత్, ఇప్పటికే కేసీఆర్ చెప్పారు అభ్యర్థులకి కాంగ్రెస్ ట్రాప్ లో పడవద్దంటూ కూడా ఆయన సూచించారు. అయినా సరే వలసలు ఆగటం లేదా? కాంగ్రెస్ లో రావడానికి ఇంకెంతమంది నేతలు సిద్ధంగా ఉన్నారు? ఎటువంటి ప్రచారం జరుగుతోంది?
కృప, పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని బీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ లేదా బీజేపీ పార్టీలో చేరేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ఇప్పటికే ఓ మాజీ ఈ ఉప ముఖ్యమంత్రి కడియం కడియం శ్రీహరికి టికెట్ దక్కడంతో ఆ స్థానం నుంచి టికెట్ కోల్పోయిన ఆ తాటికొండ రాజయ్య ఆ నిన్ననే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మొత్తం రంగం సిద్ధం చేసుకోవడం జరిగింది. ఇక త్వరలో ఆయన అధికారికంగా కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. మరికొద్ది మంది నేతలు కూడా అదే దారిలో ప్రయాణించేందుకు రెడీ అవుతున్నారు. ఓ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ కీలక ఆ మాజీ మంత్రి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. ఈ నెలాఖరులోపు ఆ మాజీ మంత్రి కాంగ్రెస్ ఆ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఓ మాజీ ఎంపీ కూడా త్వరలో బీజేపీ గూటికి చేరుకునే అవకాశం తెలుస్తుంది. ఈ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది కాంగ్రెస్ పార్టీలో, జాతీయ పార్టీలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వలసలకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తున్న ఆ నమ్మకంతో ఎంతో మంది కాంగ్రెస్ బీజేపీలకు చెందిన నేతలు బీఆర్ఎస్ లో కూడా చేరారు. బీఆర్ఎస్ అధికారంలోకి రాకపోవడంతో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి రివర్స్ గా ఆ వలసలు పెద్ద ఎత్తున మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ వలసలు అంటే పలువురు సిట్టింగ్ ఎంపీలు, ఎంపీ అభ్యర్థులు, ఎంపీలు కూడా ఆయా జాతీయ పార్టీల్లోకి వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తుండడంతో గులాబీ పార్టీని టెన్షన్ పెడుతుంది.
Okay
ఎవరెవరు ఆ జాతీయ పార్టీల నేతలతో టచ్ లో ఉన్నారు, ఎవరు పార్టీ మారే అవకాశం ఉందన్న దానిపై పార్టీ కూడా అంచనా వేస్తా ఉంది.
okay
party నేతలను కాపాడుకునేందుకు అనుస అనుసరించాల్సిన వ్యూహాలను కూడా పార్టీ రెడీ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి తెలంగాణలో ఆ పట్టు నిలుపుకుంటే బీఆర్ఎస్ పార్టీకి జాతీయ స్థాయిలో గుర్తింపు వస్తుందని, బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో పట్టుందన్న నిరూపించుకునేందుకు పార్లమెంట్ ఎన్నికలు కూడా ఒక అవకాశంగా మలుచుకోవాలని బీఆర్ఎస్ భావిస్తుంది.
okay
కృప.
Srikanth, okay.